పునరుద్ధానుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని సంగమ విశ్వాసులారా, ఈ ప్రత్యేక గుడి ప్రతిష్ట వార్షికోత్సవ పండుగ ఆరాధనలో పాలు పొందినటువంటి మీ అందరికీ ఈ గుడి ప్రతిష్ట పండుగ శుభాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు సిఎస్ఐ పరిశుద్ధ ఇమ్మానుయేలు సంఘం గుంపెన జీవితంలో చాలా అంటే చాలా విశిష్టమైన రోజు, ప్రాముఖ్యమైనటువంటి రోజు, ప్రతిష్ట వార్షికోత్సవ పండుగ రోజు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. దేవుని వాక్య సందేశంలోనికి వెళ్ళే ముందు ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను. ఆ పాస్టేట్కు ఉన్నటువంటి ఆనవాయితీ ఏంటంటే, ఆ పాస్టేట్కు చెందినటువంటి సంఘ విశ్వాసులు సభ్యులు స్థానికంగా అక్కడ ఉండరు, కానీ ఎక్కడెక్కడో ఉద్యోగాల రీత్యా ఏ విజయవాడలోనో హైదరాబాద్లోనో ఎక్కడెక్కడో సిటీస్లో ఉంటారు. వారికి ఉన్నటువంటి ఒక గొప్ప సాంప్రదాయం ఏంటంటే, గుడి పండగ వచ్చిందనంటే వారు ఎక్కడున్నా, వారు ఎవరైనా ఏ ఉద్యోగం చేస్తున్నా, ఎంత పెద్ద స్థితిలో ఉన్నా వారికి ఉన్నటువంటి సాంప్రదాయం ఏంటంటే, గుడి పండగ రోజున సంఘమంతా ఒక చోట కూడుకుంటారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది వారికి పండగ. క్రిస్మస్ పండుగ కంటే ఒక మాటలో చెప్పాలంటే, జనవరి పండుగ, కొత్త సంవత్సరం పండుగ, కోత పండుగలు ఉన్నాయే, ఆ పండుగల కంటే కూడా గుడి పండుగను అంత ఘనంగా గొప్పగా చేసుకుంటారు. చాలా సంఘాలు, విశ్వాసులు, సేవకులు ఈ సంగతిని పట్టించుకోవడం లేదు, కానీ మనస్కరించడం లేదు, కానీ మనస్సులో పెట్టడం లేదు. కానీ అసలు మనం చేసుకోవాల్సినటువంటి పండుగ ఏంటో తెలుసా? గుడి ప్రతిష్ట పండుగ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేశానంటే, క్రిస్మస్ పండుగ అనేది ప్రపంచమంతా చేసుకుంటారు. నువ్వు చేసుకున్నా చేసుకోకపోయినా అందరూ చేసుకుంటారు. కానీ గుడి పండగ ఎవరు చేసుకునే పండుగ? మనం చేసుకునే పండుగ, నువ్వు చేసుకునే పండుగ, నేను చేసుకునే పండుగ. ఈ పండగ ఎక్కడ మళ్ళీ ప్రపంచంలో ఎక్కడ చేయరు. ఇది మన పండుగ అండి. దేవునికి స్తోత్రం. ఇది ఎవరి పండగ? మన పండగ. మన పండగను దండగ చేసుకోకూడదు, అవునా? మన పండగను ఘనంగా గంభీరంగా దేవుణ్ణి స్తుతించి ఆరాధించే వారుగా ఉండాలండి. ఎందుకో తెలుసా? మరలా బ్రతికి బాగుంటే సంవత్సరానికి. అందులోనూ ఈ పునాది ఎవరేశారో తెలియదు.
ఈ ఇంత శ్రమ పడింది ఎవరో తెలియదు. ఈరోజు సంఘముగా సమకూడి దేవుని ఆలయములో ఈ రీతిగా గంభీరమైనటువంటి ఆరాధనలు మనం జరుపుకుంటూ ఉన్నామనంటే అది మహానుభావులు, పెద్దలు, మన పూర్వీకులు, తాతలు వేసినటువంటి పునాది. దానిని మనం గౌరవించాలి, దాన్ని ఘనపరచాలి, దేవుని మనం గొప్పగా ఆరాధించాలి ఈ పండుగ దినమున. అందుకు ఆ పాస్టేట్ యొక్క పారంపర్యాచార్యాన్ని, ఆ సాంప్రదాయాన్ని జ్ఞాపకం చేశాను. ఇప్పుడు మిస్ అయితే మిస్ అయ్యారు, కానీ నెక్స్ట్ వచ్చే ఏడాదైనా గుడి పండుగకు ఎవరు మిస్ కాకండి. నేను ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదా పంతులు గారు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, సేవకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ సంఘం మాత్రం స్థానికంగా ఉండేది. కాబట్టి సంఘం ఎప్పుడు కూడా ఏ పండక్కి మిస్ అయినా ఈ పండక్కి మాత్రం మిస్ కాకండారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్టేట్ యొక్క ప్రత్యేకత, మీ స్పెషల్ మార్క్ కూడా ఉండాలి. నేనేమంటానంటే మీ ప్రత్యేకత కూడా ఉండాలి. సంఘము అంటే ఏదో ఆదివారం అలా వచ్చి అలా కనపడి వెళ్ళిపోవడమే కాదు, కానీ మీకు ఒక ప్రత్యేకత, మీకు ఒక గుర్తింపు, మీకు ఒక స్పెషల్ మార్క్, మీ పరిచర్యలో, సంఘ జీవితంలో, నీవెంచుకున్న పనిలో, పరిచర్యలో ఏదో ఒకటి ప్రత్యేకత కనపరిచినప్పుడే మన సంఘం గురి గురించి కూడా మేము వెళ్ళిన ప్రతి చోటకి చెప్పుకోగలుగుతాం. ఈరోజు ఆ సంఘం గురించి, ఆ పాస్టేట్ గురించి మనం చెప్పుకుంటున్నామంటే కారణం ఏంటి? వారిలో ఒక ప్రత్యేకత ఉన్నది కనుక. అలాగే మనము కూడా ఆ ప్రత్యేకతను కలిగి ఉంటే మన గురించి కూడా నలుగురు చెప్పుకుంటారు. ఆ స్థితికి, ఆ స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా మనసారా కోరుతూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం.